హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నాని, నువ్వు బ్రష్ చేసినావా? అన్నని కొట్టు, నన్ను ఎందుకు కొడతావు?
అను.
నిన్ను నేను కొట్టలేదు, బాల్ తీసుకొని అన్న కొట్టిండు.
అరే.
బాల్ తీసుకొని ఆట పెట్టిండ్రా.
ఓకే, ఆగురా. ఇది ఆగు, ఇది ఆగురా.
నిన్ను అన్న మెత్త బాల్తో కొడితే నువ్వేమో గట్టి బాల్తో కొడతావారా? ఆ? ఏమన్నా ఆట ఉంటే ఖుషిగా ఉంటావు నువ్వు. చూడు, అన్న మెత్త బాల్తో కొడుతున్నాడు. గుడ్ మార్నింగ్ చెప్పు ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ చెప్పు నానమ్మ చెప్పు.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. ఏం
ఓ ఇప్పుడు నీకు దెబ్బ ఏం తగలలేదు, అది మెత్తడి బాలు, నీ చేతిలో పట్టుకునే బాల్ అది.
గుడ్ మార్నింగ్ ఏం చెప్తారు? ఆగురా, కొంచెం ఆగు, ఆగు చెప్పు, ఆగు కొంచెం ఆగు, ఆగు.
చెప్పు, ఆగమని చెప్పు, ఆగమని చెప్పు, కొంచెం ఆగు.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పు.
తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. ఆ?
ఆ బాలా ఓకేనా?
ఈ బాలా?
పట్టుకో, ఇచ్చేద్దాం.
గట్టి బాల్ నాన్న అది.
నీళ్ళ.
పోదాం, సరేనా?
నీళ్ళ.